నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. విద్యార్థినిపై లైంగిక దాడి, లైబ్రేరియన్ రామచంద్ర నాయక్పై కేసు నమోదు. గ్రంథాలయ వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొన్న 10 సంవత్సరాల చిన్నారిపై లైంగిక దాడికి ప్రయత్నించిన లైబ్రేరియన్ రామచంద్ర నాయక్పై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రామకృష్ణ తెలిపారు. వేసవి సెలవుల్లో సమయం వృధా చేసుకోకుండా పుస్తక పఠనంతో జ్ఞానాన్ని పెంపొందించుకుంటారన్న సదుద్దేశంతో గ్రంథాలయ శిక్షణ శిబిరానికి తమ పిల్లలను పంపిస్తే కామంతో కళ్ళు మూసుకుపోయి బాధ్యతను మరచిన లైబ్రరీయన్ రామచంద్ర నాయక్ పశువులా ప్రవర్తిస్తూ అభం శుభం తెలియని చిన్నారిపై లైంగిక దాడికి ప్రయత్నించిన ఘటన గాలివీడు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. పోలీసుల కథనం మేరకు మండల కేంద్రం స్థానిక గ్రంథాలయంలో లైబ్రేరియన్గా పనిచేస్తున్న రామచంద్ర నాయక్ వేసవి శిక్షణ శిబిరాన్ని స్థానిక ఎంపీయూపీ స్కూల్ నందు నిర్వహిస్తున్నాడు. ఇదే క్రమంలో మే 15వ తేదీ గురువారం ఉదయం 10 గంటల ప్రాంతంలో విద్యార్థులు పాఠశాలలో హాజరవ్వగా అందులో మగపిల్లలను మాత్రం మైదానంలో ఆడుకోవాలని పంపించాడు. మిగిలిన ఆడపిల్లల్లో ఒకరిని చెత్త ఊడ్చమని చెప్పగా ఆ విద్యార్థిని చెత్త ఊడ్చే క్రమంలో వెనక నుండి వెళ్ళిన లైబ్రేరియన్ సదరు చిన్నారిని గట్టిగా పట్టుకొని అసభ్యకరంగా ప్రవర్తించాడు. దీంతో భయకంపితురాలైన సదరు చిన్నారి బిగ్గరగా అరుస్తూ బయటకు పరుగులు తీసింది. విషయం తన సోదరి సోదరుడితో కలిసి వారి నానమ్మకు తెలియజేయడంతో వారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు.